అయ్యి బాబు, కొల్లేరు పక్షులా చాలా బాగున్నాయన్న. కొల్లేరులో వివిధ రకాల పక్షులు అయితే ఉంటాయి. వేల కిలోమీటర్ ప్రయాణించి కొల్లేరుకు వస్తాయని పెద్దనాట వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే చేపలు పట్టడానికి వాడతారు. Welcome to my channel jRk kolleru. కొల్లేరులో forest department ఏర్పడిన తర్వాత పక్షులకి చాలా స్వేచ్ఛ వచ్చిందనే చెప్పుకోవాలి. ఈ కొల్లేరులో చాలా రకాల పక్షులు ఉంటాయి కాబట్టి చాలా మట్టుకు నాకైతే తెలియదు. మనకి కనిపిస్తున్న పక్షుల పేరు నత్తగుట్లు అంటారు. ప్రత్యేకంగా వీటి ఆహారం ఏంటంటే నత్తలు మరియు నత్తగొలలు పొడుచుకుని తింటూ ఉంటాయి. కొన్ని రకాల పక్షులు అయితే ప్రత్యేకంగా చేపల మట్టుకే తింటూ ఉంటాయి. తెల్లగా కనిపిస్తుంది చూడండి, ఆ పెట్ట పేరు అయితే కొంగ అంటారు. కనిపిస్తుంది చూడండి పక్షులు, అవైతే నత్తల కోసమే చూస్తున్నాయి అనమాట, వారంట్ కనిపిస్తాయి అని చెప్పి. నేనైతే దగ్గరికి వెళ్ళని చెప్పి నన్ను చూసి భయపడి పారిపోయి. కొల్లేరు ఎండిపోయే సమయం వచ్చింది కాబట్టి వీటికి సంబంధించిన ఆహారం అయితే దొరుకుతుంది కాబట్టి వీటి కొల్లేరులో ఎక్కువగా నివసిస్తాయి. పక్షులకు కొంచెం కాళ్ళు కొంచెం పొడవుగా ఉంటాయి. పక్షులు ఎప్పుడు మెరక ప్రాంతాన్ని నివసిస్తూ ఉంటాయి. మెరక ప్రాంతం అనగా లోతు తక్కువ అనే ప్రదేశంలో అవి నివసిస్తాయి అన్నమాట. వాటికి ఆహారం సేకరించుకునే చోటు అదే. కొల్లేరు మత్స్యకారులు వీటితోనే చేపలు పడతారు. ఈ మధ్య కాలంలోనే ఈ ఐరన్ వస్తువులతో అయితే ఈ జాలీలు తయారు చేస్తున్నారు. మా సైడ్ అయితే వీటిని మామూలు అంటారు. నేను పెట్టిన విధానంగానే కొల్లేరులో మత్స్యకారులు అయితే అలా చేపలు పడిన తర్వాత ఆ హోల్ నుంచి పడవలో ఆ చేపలు అలా తిరగేసుకుంటూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఇలాంటి ఐరన్ జాలీలు అనేవి వచ్చినాయన్నమాట. ఈ ఐరన్ మావులు రాకముందు ఎదురు గెడ బొంగులతో తయారు చేసిన మావులు అయితే వాడేవారు. ఈ స్క్రీన్ లో కనిపిస్తున్న మావులు ఎక్కువ శాతం వాడేవారు. ఈ ఐరన్ తో తయారు చేసిన జాలీని ఏ విధంగా లేపుతున్నారో చూడండి. మీకు అర్థం అవ్వాలని చెప్పి జాలి అంటున్నాను, మేమైతే మామూలు అంటాం. ఇంకా ఆయన అయితే కొన్ని అయితే లోతు ప్రాంతంలో ఒగ్గాడు, కొన్ని అయితే గట్టు మీద అయితే ఒగ్గాడు ఆయన. వీటిలో ఎక్కువగా చైనా కొరకలు మరియు కొరమేళ్ళు కూడా పడతాయంట. దానికి కొల్లేరు లొకేషన్ ఎంత బాగుందో చూడండి. ఈ కొల్లేరుని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ అయితే వస్తూ ఉంటారు. సంక్రాంతి దగ్గర పడింది కాబట్టి సొంత ఊరైన ఆంధ్రప్రదేశ్ ని చూడడానికి హైదరాబాద్ నుంచి ఇంకా అమెరికా నుంచి కూడా ఈ ఆంధ్రప్రదేశ్ కోడి పందాలు చూడడానికి వచ్చేస్తారు. దేశాల్లో మన ఆంధ్ర వాళ్ళు జాబ్స్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆంధ్రాలోని గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, వాటిలో ఏలూరు, భీమవరం, కైకలూరు ఆ ఊర్లో అయితే కోడి పందాల బరులు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ సంక్రాంతి తెలియపరుస్తూ మీ jRk kolleru. ఇలాంటి ఇంట్రెస్ట్కరమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు మర్చిపోయాను, మీ అభిమానానికి చాలా thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అతి తక్కువ మంది ఫాలో అయిన మీ సపోర్ట్ ఎలా ఉండాలని కోరుకుంటూ jRK kolleru. Thank you for watching.